ఇందాక నేను ఫ్రెష్ అవుతా ఒక పోస్ట్ చూసాను ఇన్‌స్టాగ్రామ్‌లో. అదేంటంటే ఇండియాలో మళ్ళీ కేసెస్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి. సో, ఆ పోస్ట్ చూసిన తర్వాత నేను ఫ్రెష్ అవుతున్నటువంటి టైంలో మల్టిపుల్ క్వెషన్స్ నా మైండ్‌లో రైజ్ అయిపోయినాయి. ఏంటంటే లాస్ట్ కోవిడ్ టైంలో అంటే ట్వంటీ నైన్టీన్‌లో వచ్చినటువంటి టైంలో గనక చూసుకుంటే అప్పుడు జాబ్స్ ఉన్నాయి. సమ్‌వాట్ ఆ క్రైసిస్‌లో ఏంటి అంటే చాలామంది సస్టైన్ అవ్వగలిగారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ జాబ్ మార్కెట్ చాలా సివియర్‌గా డౌన్‌గా ఉంది. రెండోది ఏఐ వచ్చిన తర్వాత జాబ్ రీప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో కనుక కోవిడ్ కనుక మళ్ళీ ఎరైజ్ అయిందంటే ఫైనాన్షియల్గా జాబ్ ఉన్నప్పటికీ కూడా స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్కి జాబ్ మార్కెట్ వెళ్ళబోతుంది. ఎందుకంటే లాస్ట్ టైమే తగినటువంటి శాలరీస్ ఇవ్వలేక చాలా మందిని ఫైర్ చేసేసినటువంటి సిచ్యువేషన్స్. అంటే నేను ఈ సిచ్యువేషన్ అంతా కూడా ఒక్కసారి ఇమాజిన్ చేసుకొని నేను వెళ్ళి చాట్ జీపీటీని అడిగాను, నిజంగా కోవిడ్ స్టార్ట్ అయింది ఇండియాలో అంటే అది నిజంగానే స్టార్ట్ అయింది, కేరళ, తమిళనాడు ఇట్లాగా కొన్ని కంట్రీస్లో ఎక్కువ కేసెస్ నోట్ అవుతున్నాయి అని చెప్పేసి చూపించింది. దాని తర్వాత నేను అడిగాను అనమాట, సో లాక్డౌన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా అని చెప్పేసి అంటే కనుక అది వచ్చేసరికి ఏంటి అంటే ఎస్, అంటే నేను ఖచ్చితంగా చెప్పలేను, బట్ కేసెస్ కనుక ఇంప్రూవ్ అయితే లాక్డౌన్ వచ్చే ఛాన్సెస్ మళ్ళీ ఉన్నాయని చెప్పేసి చాట్ జీపీటీ చెప్పింది. దాని తర్వాత నేను అన్నాను, సో లాక్డౌన్ కనుక వస్తే ఎక్కువ ఎవరు సఫర్ అవుతారు అని కనుక నేను అడిగితే అప్పుడు అది చెప్పినటువంటిది ఏంటి అంటే డైలీ లేబర్స్ కావచ్చు, డైలీ వేజెస్ తీసుకునేటువంటి వాళ్ళు, ఆ మెకానికల్ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి వాళ్ళు, దాంతోపాటు టూరిజం, ఇట్లా రకరకాల కొన్ని ఇచ్చింది. అందులో ఇక జాబ్ ఉన్నటువంటి వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పింది. నేను ఇంకొక పాయింట్ నేనే వాంటెడ్గా అడిగాను, సో ఫ్రీలాన్సర్స్, అఫిలియేట్ మార్కెటర్స్ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక హ్యాపీగా కో అంటే కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్ ఇంకొక రెండు మూడు వచ్చినా కూడా సస్టైన్ అవ్వగలరు. ఎందుకంటే ఎప్పుడైతే బిజినెసెస్ అనేవి ఎక్కడెక్కడ షట్ డౌన్ అవుతాయి, so everything online through circulate అయ్యేటప్పుడు వీడియో ఎడిటర్స్కి, గ్రాఫిక్ డిజైనర్స్కి ఖచ్చితంగా చేతి నిండా వర్క్ ఉంటుంది, ఎందుకంటే ఆన్లైన్లో జరిగేటువంటిదే కాబట్టి. సో ఫ్రీలాన్సింగ్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. The same way ఏంటి అంటే అఫిలియేట్ మార్కెటర్స్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే అంత హై లెవెల్ ఇన్కమ్స్ లేకపోయినప్పటికీ కూడా ఏంటి అంటే మినిమం థింగ్స్ మెయింటైన్ చేయొచ్చు. సో ఫైనల్గా ఇవ్వాలనుకున్నటువంటి కంక్లూజన్ ఏంటి అంటే కనుక నేనైతే కోవిడ్ సిచ్యువేషన్ కనుక మళ్ళీ అరైజ్ అయ్యింది అంటే కనుక ఎంతలో ఎంత వేసుకున్నా కూడా at least one lakh to one point five lakh through freelancing మీద నేను సార్ట్ చేసుకొని రాగలను, ఈవెన్ కోవిడ్ డేస్లో లాక్డౌన్ వచ్చినా కూడా. బట్ నేను అడిగేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మీ పరిస్థితి ఏంటి యాజ్ ఏ జాబ్ హోల్డర్గా కావచ్చు, హోమ్ మేకర్గా కావచ్చు, జాబ్ లేకపోయినా జాబ్ ఉన్నా or else part time source అయినా ఏదైనా కానివ్వండి, మీ దగ్గర ఇప్పుడున్నటువంటి ఇన్కమ్ సోర్స్ త్రూ మీరు కోవిడ్ని క్రాస్ చేయగలరా లేదా if in case వస్తే? అంటే రాకూడదని ఆబ్వియస్గా ఎవరైనా కోరుకుంటాం, బట్ నెగిటివ్ సైడ్ కూడా ఆలోచించాలి కాబట్టి I just wanted to ask you that అట్లాంటి సిచ్యువేషన్ కనుక ఎరైజ్ అయితే మీ పరిస్థితి ఏంటి?